Hi friends, welcome back to our channel. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అపూర్వ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగరా అనేసరికి వెంటనే చెర్రీ కేపీ గురించి ఆలోచించి అపూర్వ కాళ్ళ మీద పడతాడు. నన్ను క్షమించండి అత్తయ్య, నేను మాట్లాడింది పొరపాటే అని చెప్పేసి ఈ విధంగా ఇక చెర్రీ మనసు చంపుకొని అపూర్వకు సారీ చెప్పి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతాడు. చూసావా బావా, వీడు మాటలు అన్నాడు కానీ నా గురించి వాడికి తెలియదా బావా, నేను ఎలాంటి దానో, ఈ చేతులతో వాడిని పెంచాను అని వాడు నా మీద నింద వేస్తే నేను వాని కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాని నువ్వు ఎలా అనుకుంటున్నావు బావా, వాడు ఎప్పుడైనా ఈ చేతిలో పెంచిన నా అల్లుడు కదా అని ఈ విధంగా ఇక చిరచంద్ర మనసును మారుస్తూ ఉంటుంది. చూసావరా, నువ్వు కాళ్ళ మీద పడ్డా మీ అత్తయ్య ఎలా అంటుందో, తనురా అపూర్వ అంటే తను, కానీ తన మీద లేనిపోని నిందలు వేసి శోభచంద్ర చంపింది అపూర్వ అత్తయ్య అని ఈ నోటితో ఎలా అనబుద్ధేంద్ర, ఒక్క నిమిషం నిన్ను క్షమించను, నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించు బావ అంటే ఆలోచించకుండా పంపించదాని, కానీ నువ్వు కాళ్ళ మీద పడ్డావు కాబట్టి తను సరే అని చెప్పేసి ఒప్పుకుంది కాబట్టి ఈరోజు నీకు ఈ ఇంట్లో స్థానం ఉందిరా అని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. వెళ్ళు బావా, నేను వీళ్ళని లోపల తీసుకొని వస్తాను, ఇక పొద్దున్నుంచి ఈ టెన్షన్తో నువ్వు చాలా టైర్డ్ అయ్యావు బావా అని చెప్పేసి విధంగా శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఏంటి చెర్రీ, ఓహో ఇప్పుడు నేను శోభచంద్రను చంపింది నేనా అని చెప్పేసి సాక్ష్యం నీ దగ్గర ఉందా, లేకపోతే ఇప్పుడు జైలుకెళ్ళిన కేపీ దగ్గర ఉందా? బావకు నా గురించి నిజం చెప్పడానికి ఏకంగా సాక్ష్యం నీ దగ్గర ఉన్నట్టుగా నమ్మించాలని బాబు కొడుకులు బాగానే ప్లాన్ చేసినట్టున్నారు. నువ్వు అదే కదా నిజాన్ని బయట పెట్టలేకనే కదా ఈరోజు మామయ్యను నువ్వు అన్నట్టల్లా ఆడుతున్నాడు, నీ మాటలు నమ్ముతున్నాడని చెప్పేసి ఇన్ని రోజులు ఏదోలే సరిపెట్టుకున్నాం. కానీ ఈరోజు నువ్వు కావాలని మా నాన్న ఏ తప్పు చేయకుండా తను తప్పు చేశాడని జైలుకు వెళ్ళేలా చేశావు. కానీ నేను బయటికి వెళ్తే నిజాన్ని బయట పెట్టలేను. ఇంట్లో ఉండే మామయ్య కళ్ళు తెరిపించి నీ నిజాన్ని నీ విశ్వరూపాన్ని చూపిస్తానత్తయ్య. ఏంట్రా కుర్ర కుంకవి, నా కళ్ళ ముంగట పెరిగిననివి నువ్వు నా నిజ స్వరూపాన్ని బయట చూస్తావా? అది మేం మామయ్య ముంగట్న కలగంటున్నావా? కలగంటున్నానో పగటి కలలు కంటున్నానో తర్వాత అత్తయ్య, కానీ ఇప్పుడు నీ కాళ్ళ మీద పడ్డానో కాంప్రమైజ్ అయ్యానని చెప్పేసి నువ్వనుకుంటున్నావు. ఇదే నేను అదనం చేసుకొని నీ బండారం మొత్తం మామయ్యకు ఏదో ఒకరోజు నీ బయట పెట్టి ఇదే చేతులతో ఈరోజు నన్ను మెడలు పట్టుకొని గెంటేలా చేసావు కదా, అదే చేతులతో నిన్ను బయటికి గెంటేలా చేయకపోతే నేను ఈ ఇంటికి నిజంగానే అల్లుని కాను, నీ కూతురికి నీ మొగుణ్ణు కూడా కాను అని చెర్రి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ఇక నక్షత్ర ఉన్న గోరంట పిన్ని, ఏంటమ్మాయి వీడు చూస్తూ ఉంటే ఏకంగా బస్తి మేసవ్వాలన్నట్టు మాట్లాడుతున్నాడు, ఇక ఏం చేస్తాడనుకుంటాం? వాడేం చేస్తాడు పిన్ని, వాడు ఏం చేయలేడు. ఇన్ని రోజులు ఏం చేశారు? ఎవ్వరు ఏం చేయరు. నేను బ్రతుకున్నంత వరకు నన్ను టచ్ చేయడం కూడా కుదరదు. ఎందుకంటే ఇక్కడ అపూర్వ ఒకవైపే మంచితనాన్ని చూశారు, కానీ ఇంకోవైపు ప్రాణాలు తీసే అపూర్వను చూడలేదు. వాడు ఏం చేయలేడు. కానీ ఎలాగైనా ఇక కెమెరా నా చేతిలో పడేంత వరకు నేను జాగ్రత్తగా ఉండాలి. ఏ టైంలో అయినా సరే ఆ భూమి ఆ కెమెరా ఆ ఎస్ఐ సూర్యకు చూపించి నిజాన్ని బయట పెట్టేదాకా వదిలిపెట్టదు. కేపీ అరెస్ట్ అయ్యాడని చెప్పేసి ఈరోజు నేను తప్పించుకున్నా, కానీ కేపీని కాపాడడానికి భూమి ఏదో ఒక ప్రయత్నం చేస్తుంది. ఏదో ఒకటి చేసైనా ఆ కేపీని వదిలేంచేలా చేస్తుంది. ఎందుకంటే ఆ కెమెరా దాని చేతిలో ఉంది. అంతేకాకుండా అది రిపేర్ చేయించి నాకు ఒకవేళ ఆ ఎస్ఐ సూర్యకు చూపిన మరుక్షణం వదిలిపెట్టదు. ఇదే జాగ్రత్తగా నేను ఏదో ఒకటి చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ అలా బయటికి వెళ్తాడు కదా, ఏంటి బావ రావట్లేదు అని అనుకుంటుండగా ఈలోపు గగన్ లోపలికి వస్తూనే ఉంటాడు. ఈ సంగతి చెప్తావు, పొద్దున నన్ను ఎంతలా ఏడిపించావు బావా అని డోర్ వేస్తుంది. ఇక లోపలికి వస్తుండగా ఒక్కసారిగా ముక్కుకు డోర్ తగులుతుంది. ఇదేంటి అమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక ఏంటి అని అంటుండగా, ఏ భూమి డోర్ తీ. నేను తీయను బావా. తీస్తావా లేదా? తీయను గాక తీయను, అస్సలకి డోర్ తీయను. ఏయ్ చెప్తుంటే వినపడట్లే, డోర్ తీ. తీయనని చెప్పాను కదా. ఓహో అంటే ఇప్పుడు నువ్వు డోర్ తీయవా? తీయను బావా, అస్సలే డోర్ తీయను, ఏం చేసుకుంటావో చేసుకో, నీ సంగతి ఇలా కాదే అని చెప్పేసి అక్కడ ఒక తాడు ఉంటుంది. ఆ తాడును పాములాగా చేస్తాడు. వెనక కిటికీ నుంచి భూమి కాళ్ళ దగ్గర విసిరేస్తాడు. ఒక్కసారిగా భూమి పాము అనుకొని పాము అని చెప్పేసి గట్టిగా అరుస్తూ డోర్ తీస్తుంది. ఎదురుగా గగన్ ఉంటాడు. గగన్ మీద భూమి పడిపోతుంది. అలా వెంటనే ఇక భూమి గగన్ ఒకరికొకరు బెడ్ మీద పడిపోతారు. అలా ఇక అలా ఒకరి కళ్ళలో ఒకరిలో మైకం కమ్ముతుంది. గగన్ ఒళ్ళో భూమి కౌగిలి. అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటుందా. అబ్బబ్బా ఏం గొడవరా అని అదే సమయానికి శారద వస్తుంది. ఒకరి మీద ఒకరు పడడం చూసిన శారద వాయిస్ విని గబగబా భూమి లేస్తుంది.
ఓ అని చెప్పేసి పక్కకెళ్తుంది. ఏంట్రా చిన్న పిల్లల కంటే రోజు రోజుకి గొడవేంటిరా? ఏం లేదమ్మా, ఈ భూమి కావాలని డోర్ వేసింది. డోర్ వేస్తే అత్తయ్య ఇక నన్ను ఈ పామని చెప్పేసి తాడు చూపించి నన్ను ఎంతలా భయపెట్టేస్తారు చూసా. అయినా వదులుకోను, అస్సలు వదిలిపెట్టను అత్తయ్య. అమ్మా ఈ రాక్షస కావాలని డోర్ వేసింది. అబ్బబ్బబ్బా మీ గొడవ వల్ల నాకు చాలా టెన్షన్ అవుతుందిరా, వదిలేండ్రా. రోజు రోజుకి భార్యాభర్తల్లాగారు చిన్న పిల్లలాగా చేస్తున్నారు అని విధంగా అంటుండగా భూమికి వెంటనే ఫోన్ వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కేపీని అరెస్ట్ చేసి తీసుకెళ్లిన ఎస్ఐ చాలా కొడతాడు. మా అన్నయ్యని చంపినందుకు నిన్ను ఏకంగా ఉరికంబం తీయించేదాకా వదిలిపెట్టను. ఏం పాపం చేశారా, నీకు ఏ అన్యాయం చేశారా, మా అన్నయ్యని చంపావు? లేదు సార్, నేను మీ అన్నయ్యని చంపలేదు. ఇందులో ఎన్ని ఉన్నాయంటే అన్ని నిజాలు ఉన్నాయి సార్. మీరు అవిటిని ఖచ్చితంగా పరిశీలిస్తేనే నిజాలు బయటపడతాయి. ఏంట్రా తప్పించుకోవడానికి వేరే స్క్రిప్ట్ లాగా తయారు చేస్తున్నావా? నేను చెప్పేది వినండి సార్, నేను శోభాచంద్రన్ చంపలేదు, తను నా చెల్లెల్లాంటిది. నా చెల్లెల్లాంటిది నేను ఎందుకు చంపుతాను సార్? శోభాచంద్రన్ చంపలే అంటున్నావు, మరి మా అన్నయ్యను ఎందుకు చంపావురా? అసలు నీకున్న మా అన్నయ్యకు ఏదో కెమెరా వల్ల గొడవ వచ్చిందంటే, అంటే అందులో నీ ఫస్ట్ భార్య పెళ్లి చేసుకుంది కాబట్టి ఉన్నది కాబట్టి నువ్వు దాన్ని బయటపడితే నీ నిజ స్వరూపం బయటపడుతుందని మా అన్నయ్యను అడ్డు తొలగించుకోవడానికి చంపావు కదరా, వదిలిపెట్టనురా అని చావు దెబ్బ కొడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా జరిగేస్తుంది కదా, తెల్లారుతుంది. భూమికి ఫోన్ వస్తుంది. వెంటనే భూమి అదే సమయానికి ఎస్ఐ ఫోన్ చేశాడు అని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పే ఎస్ఐ గారు అంటుండగా, ఇక మేడం మీరు అనుకున్నట్టుగానే మీరు చెప్పినట్టుగానే హంతకులు మాకు ఈజీగా దొరికారండి. ఇక మీ హెల్ప్కి చాలా thanks. ఏమంటున్నారు ఎస్ఐ గారు? అవును మేడం, మీరు చెప్పిన ప్రకారమే ఇక శరత్చంద్ర వాళ్ళ ఇంట్లోనే అసలు హంతకులు మాకు దొరికారు. నిజమా అని చెప్పేసి వెంటనే ఇక గబగబా స్టేషన్ దగ్గరికి వస్తుంది. ఇక అపూర్వనే కావచ్చు, దాని ఆటలు ఇక నేను చెక్ పెడతానని చెప్పేసి భూమి సంతోషంతో వస్తుంది. ఈలోపు స్టేషన్కి వచ్చిన తర్వాత ఇక కానిస్టేబుల్ వచ్చి, సార్ ఎవరో మిమ్మల్ని కలవడానికి వచ్చారు అని వెంటనే కానిస్టేబుల్ వచ్చి ఎస్ఐకి చెప్తాడు. బయటకు వచ్చిన సూర్య ఎస్ఐ, ఓ భూమి మీరా మేడం? అవును సార్, మీరు అరెస్ట్ చేశారు కదా, కంపల్సరీ నేను ఎదురు చూసి మాట్లాడాలి, లోపలికి రండి మేడం అని చెప్పేసి వెంటనే ఇక స్టేషన్ లోపలికి జైలులో తీసుకెళ్తాడు. ఎవరు సార్ అని చెప్పేసి అంటుండగా, ఇంకెవడు మేడం వీడే అని చెప్పేసి తల పైకి లాబట్టి చూసరికి కేపీని చూసి ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. మామయ్య అని చెప్పేసి అంటుంది. వీడే వీడే మీ అమ్మను చంపాడు, మా అన్నయ్యని చంపాడు, వీణ్ణి ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను, చావు అనేది వీని కంటికి కనబడేలా చేస్తాను అని విధంగా అంటుండగా, పొరపాటు పడుతున్నా సార్, మా మామయ్య అసలు మా అమ్మని చంపలేదు, మీ అన్నయ్యని చంపలేదు, మీరు ఎక్కడో ఏదో జరిగినట్టుంది అని విధంగా అంటూ ఉంటాను. లేదు మేడం, వీడు మా అన్నయ్యని చంపాడు, వీడిని వదిలిపెట్టను అని కర్రతో ఏడా పేడా కొడుతూ ఉంటాడు. మరి భూమి సాక్ష్యాలు బయటపెట్టి ఆ అపూర్వ బండారం బయటపెట్టి కేపీని కాపాడుకుంటుందా? ఇక ఈ కష్టం అనేది అనుకోకుండా శారదకు తెలిస్తే శారద పరిస్థితి ఏంటి? శారద గగన్ని రిక్వెస్ట్ చేసి ఇక ఎలాగైనా కేపీని కాపాడుకొని తన ఇంటికి తీసుకొస్తుందా? ఎందుకంటే శరత్చంద్ర బయటికి ఎలగొట్టిన కేపీని ఇక గగన్ కుటుంబం చేరదీస్తున్నాడా అనేది రివ్యూలో తెలుసుకుంటాం. ఇదంతా మిస్ కాకుండా రేపు అప్లోడ్ చేస్తా.